ఒక్క ప్లాటే కొందామనుకున్నాను. మీ వెంచర్ చూసి రెండు ప్లాట్లు కొన్నాను. ఇప్పుడైతే నా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ చెప్పేశాను కొనమని.
S square S Infracon.
అక్కడ ఆపేశాడు. అక్కడి నుంచి విధ్వంసం ప్రారంభమైంది. నెక్స్ట్, ఇది మీరు చూస్తే పంతొమ్మిది పవర్కి వచ్చాడు. First act was destruction of Prajavedika. No written orders, no accountability, జవాబుదారీతనం లేదు. ఒక చిన్న ప్రాపర్టీ కొట్టాలన్నా నిర్ణయం చేసేటప్పుడు ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో కావాలి. ఎలాంటి ప్రొసీజర్ ఫాలో కాకుండా ఇది చేయడం. అక్కడి నుంచి మూడు రాజధానులు అనౌన్స్ చేయడం, ఆ నుంచి బీసీజీ రిపోర్ట్ ఒకటి తేవడం, జిఎన్ రావు కమిటీ వేయడం, క్యాబినెట్ సబ్ కమిటీలు వేయడం, ఎన్ని విన్యాసాలు చేయాలనో అన్ని విన్యాసాలు చేసి విధ్వంసానికి ఏం చేయాలో అన్ని చేసే పరిస్థితి. ఈ విధంగా ఉన్నటువంటి ప్రజావేదిక ఈ విధంగా తయారు చేశారు. అది అట్లనే ఉంది ఇప్పటికి కూడా. దాన్ని కూడా మిమ్మల్ని కూడా అడిగాం. చాలామంది అంటున్నారు శాశ్వతంగా అట్లనే ఉండాలి, అక్కడి నుంచే స్ఫూర్తి రావాలి, ప్రజల్లో కూడా కసి పెరగాలి. అది చూసినప్పుడంతా కసి పెరిగి మేమందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే కక్షతో పనిచేసే పరిస్థితి రావాలని చెప్పి కోరుతున్నారు. అది కూడా ఒకసారి ఆలోచించే సబబుగా అనిపిస్తుంది. మనం దాన్ని అట్లే పెట్టాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్లో నేను ఒక రాక్స్ అన్ని ఒక రాక్ గార్డెన్ పెట్టా. భవిష్యత్తు తరాలు చూడాలంటే ఈ ప్రాంతం ఏ విధంగా ఉందో ఆ రాక్ గార్డెన్కి పోతే ఓ ఈ విధంగా రాళ్ళు ఉండేటివి, ఇక్కడి నుంచి ఈ మహానగరం వచ్చిందని చూడడానికి ఆ రోజు పెట్టాం. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు పదహారు వందల ముప్పై ఒక్క రోజులు. ప్రపంచంలో ఎక్కడా ఇంత ప్రొటెస్ట్ ఉండదు. ఎన్ని అవమానాలు పొందాలో అన్ని అవమానాలు పొందారు. రాష్ట్ర భవిష్యత్తుకు ముందుకొచ్చారు. సెంటిమెంట్ వదులుకొని రాష్ట్రం బాగుంటే మేం బాగుంటాం ఉదారంగా ఆ రోజు భూమి ఇచ్చారు. భూమి ఇచ్చిన వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. ఎన్ని అవస్థలంటే ఇలాంటి అమ్మాయిలందరినీ, మహిళల్ని ఎంత అవమానం చేయాలంత అవమానం చేశారు. తిరుపతి యాత్రకు వెళితే ఎంత రోడ్డు మీద మట్టిలో గులకరాళ్ళలో కూర్చొని చేసే పరిస్థితికి వచ్చారు. పక్కన హాల్స్ కూడా ఇవ్వలేకుండా ఇవ్వనీయకుండా చేశారు. ఒక అరాచకం కాదు.
ఊర్లోకి పోతే ఇది చేశారు. కడాన శ్రీకాకుళం వరకు పోవాలని యాత్రకు పోతే మధ్యలోనే దాడులు చేస్తే అక్కడనే వదులుకొని వచ్చే పరిస్థితికి వచ్చారు. ఎక్కడ చూసినా రాళ్లతో వీళ్ళ ఇష్ట ప్రకారం చేశారు. వీళ్ళ త్యాగం ఊరికే పోదు. అదే నేను చెప్పిన చరిత్ర అన్నాను. ఆ చరిత్ర తిరగరాయడానికే ప్రతి ఒక్కరు త్యాగాలు చేశారు. ఆ త్యాగాలు చరిత్ర ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటుంది. నెక్స్ట్, ఇక్కడ డిస్ట్రక్షన్లో మీరు చూస్తే అన్ని వర్క్ నిలిపేశారు. ల్యాండ్ అక్విజిషన్ నోటిఫికేషన్ పదకొండు వందల తొంభై ఏడు ఎకరాలకు ఇచ్చింది, విత్డ్రా చేశారు. యాన్యుటీ రెండు వేల తొమ్మిది వందల మూడు మందికి నిలిపేశారు. పెన్షన్లు నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు మంది ఫ్యామిలీలకు నిలిపేశారు. నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్లో ఇచ్చింది సిఆర్డిఏ ల్యాప్స్ చేపించారు. Master architect of Amaravati government complex Norman Foster cancel చేశారు. కోర్టు పోయాడు. తర్వాత కోర్టు ద్వారా సెటిల్మెంట్ అయ్యే పరిస్థితికి వచ్చింది. ఇంకొక పక్కన మూడు వేల కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్లు ఇది ఉంటే దాంట్లో సివిల్ వర్క్స్ మూడు వేల కోట్లు కుదించాడు. ఇంకొక పక్క minister M A U D complaint to the World Bank complaint చేశారు. మూడు వందల మిలియన్ డాలర్స్ ఇవ్వడానికి ముందుకొస్తే అది నిలిపేశారు. ఇంకొక పక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంప్లైంట్ చేసి రెండు వేల ఐదు వందల కోట్లు పది వందలు ఇచ్చారు. ఇంకొక వెయ్యి కోట్లు ఇచ్చేవాళ్ళు, అది కూడా నిలిపేశారు. నూట ఇరవై రెండు మంది out of one thirty land allottees వాళ్ళకి నమ్మకాలు పోయి వర్కే స్టార్ట్ చేయలేదు. Singapore consortium one of the best consortium, వాళ్ళ మీద ఆరోపణలు పెట్టి వాళ్ళది క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చాడు. ఈ విధంగా ఎన్ని అయితే ఉన్నాయో అన్ని విధాల విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇది రాసిన లెటర్. ఇక్కడ మీకు క్లియర్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంప్లైంట్ చేశారు కాబట్టి మేము పదిహేను వందల కోట్లు ఇచ్చాం, నిలిపేస్తున్నాం, మళ్ళీ ఆ ఎన్ని కానీ సెట్ అయితే అప్పుడు ఇస్తామని లెటర్ రాసే పరిస్థితికి వచ్చారు finance minister, government of India. Next, ఇక్కడ చూస్తే ఒక ఎగ్జాంపుల్, హ్యాపీ నెస్ట్, పద్నాలుగు ఎకరాలు, పన్నెండు టవర్లు, నూ పన్నెండు వేల పన్నెండు వందల ఫ్లాట్లు, పదకొండు వందల ఎనభై ఏడు ఫ్లాట్స్ ఇన్స్టెంట్గా బుక్ అయిపోయినాయి. మొత్తం మీరు చూస్తే ఏడు వందల ఇరవై కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. ఇది పూర్తి అయితే గవర్నమెంట్కి, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్కి యాభై ఏడు కోట్లు లాభం వస్తుంది, ల్యాండ్ కాస్ట్ కాకుండా. ఎస్టిమేట్ కాస్ట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్లు ఇంక్రీజ్ అయింది. ఇప్పుడు ఇప్పుడు ప్రాజెక్ట్ కాస్ట్ ఇంక్రీజ్ అయింది, లాస్ కూడా టర్న్ మొత్తం ఓవర్ రన్ కానీ అన్ని దెబ్బతిని నూట అరవై ఐదు కోట్లు ఆ ఒక్క చిన్న ప్రాజెక్టులో ఆపర్చునిటీ కాస్ట్ కానీ నష్టం కానీ నూట అరవై ఐదు కోట్ల రూపాయలు నష్టం వచ్చే పరిస్థితికి వచ్చింది. వాళ్ళలో నమ్మకం పోయింది. డబ్బులు కట్టారు, కానీ వాళ్ళకి మనం ఏమి ఇవ్వలేకపోయాం. ఐదేళ్ళు అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే అన్ఫినిష్డ్ బిల్డింగ్స్ మొన్న మీకు చూపించాను. కాస్ట్ విపరీతంగా పెరిగింది ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, కంప్లీషన్కి. క్రెడిట్ రేటింగ్స్ అమరావతి బాండ్స్ అయితే వన్ అవర్లో మొత్తం అప్పుడు రెండు వేల కోట్లు అనుకుంటాను, వన్ అవర్లో వచ్చింది. అలాంటిది ఇప్పుడు రేటింగ్ కూడా కిందన మేము రేటింగ్ కూడా ఇచ్చాం. మీరు ఒకసారి చూస్తే acute ratings double A S O on thirty one five two thousand eighteen, ఇప్పుడు C on thirty eleven రెండు వేల ఇరవై మూడు. Brick work ratings double A S O on eighteen five two thousand eighteen, double B plus on thirty one five two thousand twenty four, CRISIL rating A plus on twenty one six eighteen, ఇది B B plus C E on fifteen five two thousand twenty four. మొత్తం ఆల్ రేటింగ్స్ పడిపోయారు. What is the advantage of rating? Credibility. Credibility వల్ల, కాన్ఫిడెన్స్ వల్ల ఇచ్చేవాడు కూడా డబ్బులు పెట్టుబడి పెడతారు, తక్కువ ఇంట్రెస్ట్ రేటు కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇన్వెస్టర్స్లో దెబ్బతిన్నాం, బ్రాండ్ ఇమేజ్ పోయింది. రాజధాని లేకుండా మూడు రాజధానులు ఆడుతూ పదేళ్లుగా రాజధాని లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. Pride and self respect scatter అయిపోయింది. ఇంకొక షార్ప్ డిప్రిసియేషన్, ప్రాపర్టీ ప్రైసెస్ బాగా పడిపోయినాయి. వెల్త్ జనరేషన్ జరగలేదు. పీపుల్ ఇక్కడి నుంచి పాచి పనులు కూడా హైదరాబాద్ పోయే పరిస్థితికి వచ్చారు, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. యువత మైగ్రేషన్ పెద్ద ఎత్తున ఉద్యోగాల కోసం పోయే పరిస్థితి వచ్చింది. ఉద్యోగాలు లేవు, బిజినెస్ కూడా ఇక్కడి నుంచి ఎక్కడికక్కడికి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. అన్ని రంగాలు స్టాండ్ స్టిల్ అయినాయి, రివర్స్ అయ్యే పరిస్థితికి వచ్చింది. దీనివల్ల ఇంకా కూడా మనం చూస్తే కాస్ట్ ఎక్సలేషన్, స్ట్రక్చర్స్ డ్యామేజ్ అయినాయి, డీమొబిలైజేషన్ మెన్ మెషినరీ అయిపోయింది, లాస్ ఆఫ్ జాబ్స్ మొత్తం పోయినాయి, funds locked up in complete works వాటిలో పోయే పరిస్థితి వచ్చింది, loss of revenue G S T income tax మొత్తం తగ్గిపోయే పరిస్థితి వచ్చింది, కడాన రోడ్లు కూడా తవ్వుకునే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివన్నీ స్ట్రక్చర్స్ కూడా స్టెబిలిటీ దెబ్బతినే పరిస్థితి వస్తూ ఉంది వీళ్ళు చేసిన అరాచక పనుల వల్ల.
ఇది మీరు ఒకసారి చూస్తే world class capital for the state would be in place. అలాంటిది ఈరోజు ఆ రోజుటికే యాభై వేల నుంచి లక్ష మంది ఇక్కడ ఉండేవాళ్ళు. ఏ సిటీ అయినా హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర నాలెడ్జ్ ఎకానమీలోనే ఉద్యోగాలు ఏడు ఏడు నుంచి పది లక్షల ఉద్యోగాలు వచ్చాయి. ఎప్పుడు కూడా one is to four or five affiliate వస్తాయి. ఒక IT ఉద్యోగం వస్తే షాపింగ్ కానీ, రెస్టారెంట్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, ఇంకా సర్వీసింగ్ కానీ ఆల్ సెక్టర్స్లో మల్టిప్లైర్ ఎఫెక్ట్లో వస్తాయి. అలాంటిది ఇక్కడ మొత్తం ఆగిపోయింది. జిఎస్డిపి హైదరాబాద్లో ఇప్పుడు చూస్తే ఒక్క IT GS GSDP ఒక లక్ష డెబ్బై వేల కోట్లు రెండు లక్షలకు వచ్చారు. ఇంకా పెరిగింది అనుకుంటాను, లేటెస్ట్ ఫిగర్ నా దగ్గర లేదు. రెండు లక్షల పైన పెరిగిపోయే పరిస్థితి వచ్చింది. ఇన్కమ్ మొత్తం ఎవ్రీ ఇయర్ మల్టిప్లైర్ ఎఫెక్ట్లో పెరుగుతుంది. ఆవరేజ్ జిఎస్టీ మీరు చూస్తే పదహైదు పర్సెంట్ ఆవరేజ్. ఈ టైప్ ఆఫ్ యాక్టివిటీ కాదు, ఆవరేజ్ జిఎస్టీ కూడా పదహైదు నుంచి ఇరవై పర్సెంట్ పెరుగుతుంది. Increase in property taxes, property prices, that is the wealth creation. ఎకరా మొన్నటి వరకు ఎట్లుంది, ఈ రోజు ఎట్లుందో మీరు చూశారు. ఇది మల్టిప్లైర్ ఎఫెక్ట్. ఒక లక్ష రూపాయలుండే ఎకరా తొంభై నాలుగు తొంభై ఐదులో వంద కోట్లు అయింది. అంటే పదివేల రెట్లు పెరిగింది. దానివల్ల లాభం ఏంటి? ఒక ఎకరా ఉండేవాడు కొంత అమ్ముకుంటే బెటర్ లివింగ్ స్టాండర్డ్సే కాకుండా ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ వస్తాయి. బెటర్గా ఎక్స్పెండిచర్ చదువుకు కానీ ఆరోగ్యానికి కానీ ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. That is how wealth creation happen అయ్యేది. Wealth generation across the state కూడా ఆగిపోయే పరిస్థితికి వచ్చింది. బాగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ తగ్గింది, వెల్త్ కూడా క్రియేషన్ తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తే ఈ బిల్డింగ్స్ అనే పదిహేడు మొత్తం కలిసి ఇక్కడ ఎస్టిమేటెడ్ అమౌంట్ తొమ్మిది వేల ఆరు వందల పదిహేడు కోట్లు, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్లు వర్క్ డన్ కూడా చేశారు.